కానీ దీంట్లో ఒక్కసారి పంట వస్తే బాగా ఆదాయం వస్తుంది సార్ మీకు పెట్టించిన అవకాడ కాని మ్యాంగో కానీ నిమ్మ గాని దానిమ్మ గాని మంచి బత్తాయి కానీ మంచి ఆదాయం పెరిగేది రెండోది మనకి నలమల అడవులల్లో ఈ కరెంటు వాళ్ళు కరెంట్ ఇయ్యా ఫారెస్ట్ వాళ్ళు సత్తాయించడాలు ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు నీ కరెంటు వాళ్ళ కాడికి పోవాల్సిన పనే లేదు కరెంటే నీ కాడికి వచ్చి అవునా సోలార్ పెట్టుకునేందుకు అది మంచిది అందుకోసం అయితే పోయ్యే కొద్ది మా సార్కి ఏం చెప్పిన అంటే ఇప్పుడు మీరు సోలార్ ఏదైతే పెట్టుకుంటురో పంపు సెట్లలో మీ పంపులకే కాకుండా మీరు విద్యుత్ ఉత్పత్తి చేసి గవర్నమెంట్కి అమ్ముకుంటే నెలకు రెండు వేలు మూడు వేలు మీకు ఆడపిల్లలకి చేతి ఖర్చులకు వచ్చేటట్టు ప్యానెల్స్ పెంచమని కూడా చెప్పిన నేను ఎందుకని అంటే పొలంలో పెట్టుకొని దాన్ని కాపాడుకుంటే సార్ ఏం చేయాల్సిన పని లేదు నెలకు నాలుగైదు వేల వరకు మనం ఆదాయం పెరిగేటట్టు బట్టి సరే మళ్ళీ విద్యుత్ కొనుక్కొని మీకు పైసలు ఇస్తాడు ఓకే సార్ పెట్టుకున్న సోలార్ మీరు కాపాడుకోవాలి అంతే మన సంఘాలు సంఘాల సభ్యురాలు అయినా సంఘంలో సంఘాలలో ఉన్న వాళ్ళందరికీ కూడా కలెక్టర్ గారు వీరిని ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళతోని మళ్ళా ట్రైనర్స్ ట్రైనింగ్ వీళ్ళతో పెట్టించుండ్రీ దాంతోనేమవుతుందంటే వాళ్ళు ఇంకా జాగ్రత్తగా చెప్తారు చదువుకున్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ కొంచెం ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళని ఎంపవర్ చేసి లిటరేచర్ అంతా కూడా వీళ్ళకి ఇచ్చి ఎక్కడెక్కడ మనకు గూడాలు ఉన్నాయి ఈవెన్ ప్లెయిన్ ఏరియాల రైతులకు కూడా వీళ్ళతో ట్రైనింగ్ ఇప్పిరు ఎందుకంటే వాళ్ళ సంఘాలలో కూడా సభ్యులు ఆ సంఘాల సభ్యులందరు కూడా అవగాహన కల్పిస్తే వాళ్ళు వాళ్ళ భూములలో కూడా పెట్టుకుంటారు వాళ్ళకు ఒకటి వాళ్ళ భూమిలో సోలార్ పంపు సెట్ పెట్టుకుంటే కరెంట్ వచ్చిందా పోయిందా ఈ పంచాయతీ ఉండదు రెండోది ఆ సోలార్ వాళ్ళ వ్యవసాయానికి జరిపంగా మిగిలిన విద్యుత్ ఉత్పత్తి చేస్తే ప్రభుత్వమే కొనుక్కుంటుంది ప్రభుత్వం కొనుక్కొని వాళ్ళకి నెల నెల పైసలు ఇచ్చి ఏర్పాటు చేపిద్దాం అప్పుడు ఏమవుతుందంటే పిల్లల చదువులకు ఇంటి ఖర్చులకు ఇంకా ఇంటి ఆయన మీద ఆధారపడకుండా చక్కగా వాళ్ళ పేరు మీదనే ఖాతా తెరవాలి బట్టను మహిళల పేరు మీదనే ఖాతా తెరిచి వాళ్ళ ఖాతాలకే పైసలు పోయేటట్టు చూడాలి మళ్ళీ ఇంటి ఆయన పోతే బెల్ట్ షాప్ పోతాయి ఓకే సార్ అంతేనా అంతేకాదు మీకే ఖాతా తెరిపించి మీ ఖాతాలని వేసేటట్టు సోలార్ పంప్ సెట్లు పెట్టుకొని వ్యవసాయానికి బాగా మన అచ్చంపేట నియోజకవర్గంలో నా సొంతూరు ఇన్నే తెలుసు కదా తెలుసు సార్ మా అక్కడ పోయి అవునా అదే అందుకే వచ్చినాయి కదా అందుకే మన అచ్చంపేట డాక్టర్ గారు మొత్తం నీ మొత్తం వ్యవసాయ పంపు సెట్లు అన్ని కరెంటు తీసేసి సోలార్ పంపు సెట్ పెట్టడానికి అన్ని ఇప్పిస్తా ఒక్క రూపాయి కూడా మీరు పెట్టాల్సిన పని లేదు హండ్రెడ్ పర్సెంట్ ఉచితంగా సార్ చెప్పి మీకు అన్ని పంపు సెట్లు ఇప్పిస్తాయి ఎన్ని నీ నియోజకవర్గంలో పంపు సెట్లు లెక్కది అందరికీ ఫైవ్ హెచ్పి సెవెన్ అండ్ హాఫ్ హెచ్పి ఈ రెండు పంపు సెట్లు ఎట్లీయాలను ఇచ్చి వాళ్ళకు విద్యుత్ వాడుకోవడమే కాకుండా ఆదాయం వచ్చేటట్టు చేపిస్తా అంటే ఆ సోలార్ ప్యానెల్స్ కాపాడుకుంటే వాళ్ళు నెలకు నాలుగైదు వేలు మూడు వేల నుంచి ఐదు వేల వరకు ఆదాయం వచ్చేటట్టు చేసినాం అనుకో పరోక్షంగా వాళ్ళకి ఆదాయం కూడా ఉంటుంది ఆడపిల్లలు ఒక గంట సేపు అట్లా చూసుకోవచ్చుకుంటే పిల్లలు స్కూల్కి పోయేటట్టు కూడా ఒక గంట వచ్చి ఇట్లా చూసుకొని పోయినా కూడా లెక్క తేలుతుంది కాబట్టి మొత్తం లెక్క తీసుకొని దగ్గర ఎంతమంది ఉన్నారు కలెక్టర్ గారు అచ్చంపేట మొత్తానికి పిఓలు ఎవరున్నారు శరత్ ఇప్పుడు ఎన్ని ఎన్ని ఉన్నాయో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలుచుకొని కూర్చొని కలెక్టర్ గారు మీరు ఇతర అధికారులు కూర్చొని మొత్తం అచ్చంపేట నియోజకవర్గాన్ని దేశానికి ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిండు అన్ని పంపు సెట్లు కరెంటు పంపు సెట్లు అన్ని తీసి అదర్ దాన్ ఎస్టీస్ మొత్తం నియోజకవర్గం నాట్ ఓన్లీ ఎస్టీస్ ఇది నా సొంత ఊరు నా సొంత ప్రాంతం ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క రైతు కూడా ఇంకా కరెంట్ వచ్చింది కరెంటు పోయింది కరెంటు తీగలు బాగున్నాయా బాగలేవా ట్రాన్స్ఫార్మర్ కాలిపోతే అచ్చంపేట కేసుకప్ప కలకుర్తి కేసుకపా ట్రాక్టర్ తీసుకురాయి పంచాయతీ దంచు ఎవరికి వాళ్ళకు వాళ్ళకి ఏముందో భూమి భూమి ఎక్కువ ఉంటే రెండు సోలార్ రెండు ఇయ్యి అంటే ఒకవేళ నీళ్ళు జరపకపోతే సోలార్ మోటారు వాళ్ళ వ్యవసాయంతో పాటు వాళ్ళు అద్దనంగా సోలార్ వాళ్ళు వాడుకోంగా మిగిలిన విద్యుత్ ఉంటుంది కదా దాన్ని ప్రభుత్వానికి ఇచ్చేటట్టు ప్రభుత్వం దానికి వాళ్ళకి పైసలు ఇచ్చేటట్టు ఆదాయం గ్రేట్ కనెక్ట్ చేసేటట్టు అని అదే సో ఎలక్ట్రిసిటీ వాళ్ళను ఎవరు మన ముషరాఫ్ ఇక్కడ అదే మీరు గవర్నమెంట్ గ్రిడ్ కనెక్ట్ చేస్తే దానికి ఇప్పుడు కలెక్టర్ గారితో కూర్చొని మిగతా అధికారులతో కూర్చొని అచ్చపేట నియోజకవర్గంలో మొత్తం ఎన్ని పంపు సెట్లు ఉన్నాయి అన్నీ లిస్ట్ అవుట్ చేయండి అన్నిటికీ ప్రత్యామ్నాయంగా కరెంట్ పంపు సెట్లు తీసేసి సోలార్ కరెంటుతో పంపు సెట్లు పెట్టాలి ఒకటి రెండోది ఆ ప్యానెల్స్ ఎట్లుండాలంటే వాళ్ళు వ్యవసాయానికి సరిపోను మూడు వేల నుంచి ఐదు వేల ఆదాయం ప్రతి నెల వాళ్ళకు వచ్చేటట్టు ప్యానల్స్ డిజైన్ చేయాలి మొత్తం సబ్సిడీ క్రాస్ సబ్సిడీ మ్యాచింగ్ గ్రాంట్ అంతా సార్ మీరే చూసుకోవాలి ఒక్క రూపాయి నియోజకవర్గంలో మీకు ఇయ్యరు మీరు ఆ మోటార్ తీపియాలి ఆ మోటార్ వాళ్ళది వాళ్ళు ఏమైనా చేసుకుంటారు మళ్ళీ మీరు ఆ మోటార్ అడగకండి మళ్ళీ మీరు ఇది ఇది చది అడిగారు కానీ మీరు ఏం అడగక్కరూ వాళ్ళ మోటార్ వాళ్ళు ఏమన్నా అమ్ముకుంటూ అమ్ముకుంటారు ఉంచుకుంటూ ఉంచుకుంటారు మీరు మాత్రం మొత్తం లిస్ట్ తీసి ఎన్ని రోజులలో చేయగలుగుతారు లిస్ట్ అంతా పంప్ సెట్లు ఎన్ని రోజులలో మూడు నెలలు చేయగలమా ఎంత మూడు నెలలు చేయగలమా ఇప్పుడు ఎట్లాగో బోర్లు ఆల్రెడీ ఉన్నాయి కదా బోర్ ఉంటేనే పంప్ ఉంది మోటార్ ఉంది వాళ్ళకు ఇప్పుడు ఆల్రెడీ పంప్ బోర్ ఉన్న కాడనే కరెంట్ మోటార్ పెట్టుకోరు వాళ్ళు బోర్ లేని కరెంట్ మోటార్ పెట్టుకోలే కదా వంద రోజుల్లో అచ్చంపేట నియోజకవర్గంలో రైతులు అందరు లిస్టు తయారు చేయడమే కాకుండా అన్ని కరెంటు మోటార్ల ప్లేస్లో సోలార్ పంప్ సెట్లు రావాలి వంద రోజుల్లో మొత్తం అన్నా స్పెషల్గా ఒకరిని చేయి ఒక అధికారిని స్పెషల్ డ్రైవ్ పెట్టు ఇది దేశంలో ఎవరైనా అచ్చంపేటకు వచ్చి చూసుకోవాలి సోలార్ పంప్ సెట్లు రైతులు వ్యవసాయానికి ఎట్లా వాడుకుంటున్నారు దీంట్లో వ్యవసాయం సోలార్ వాడుకోవడం కాదు ప్రతి కుటుంబానికి మూడు నుంచి ఐదు వేల ఆదాయం ఎట్లా రావాలను మీరు డిజైన్ చేయాలి దాంతోనే ఇంటి ఖర్చులకు వాళ్ళకు ఖర్చులు వెళ్ళాలి మీరు ప్యానల్స్ డిజైన్ చేసేటప్పుడే సోలార్ ఉత్పత్తి చేసి గ్రిడ్కి ఎట్లా కనెక్ట్ చేయాలనో డిజైన్ చేయండి దీన్ని పైలట్ కింద ప్రా అంటే మొత్తం దేశానికి ఒక మోడల్ కాన్సిస్టెన్సీ కింద అచ్చంపెట్టని తీర్చిదిద్దండి దీనికి ఒక స్పెషల్ ఆఫీసర్ని ఎవరినైనా పెట్టుండ్రి ఇంటికి ఇంటికి ఇచ్చే ఇస్తే ఇంకా మంచిది ఇల్లు కూడా అగ్రికల్చరు డొమెస్టిక్ వాళ్ళకు ఆదాయం కూడా రావాలి నేను చెప్పేది ఏంటంటే వాడుకోవడానికి ఇచ్చుడు కాదు ఆదాయం వస్తే వాళ్ళకు ఉత్సాహం వస్తుంది నెల నెల మూడు వేలు నుంచి ఐదు వేలు ఆదాయం ఆడపిల్లల చేతులకు నగదు వచ్చింది అనుకో బ్యాంకులో పడ్డాయి అనుకో వాళ్ళకి అది కాపాడుకోవాలన్న ఆలోచన వస్తుంది లేకపోతే ఏమవుతుంది కరెంట్ అయినా ట్రిప్ అయినా ఉచితమే కదా మళ్ళీ దీని నుంచి దానికి ఎందుకు మారాలని ఆలోచన చేస్తారు మీరు వాళ్ళకి ఏదైనా ఆదాయం వచ్చేటట్టు ఉంటే ఇది తీసేసి అది పెట్టుకుంటారు ఆఫీసర్ కలెక్టర్ గారు వాళ్ళందరితో కోట చేసుకొని ఈ దీనికి ఒక ఇది రోజులకు ఒక స్పెషల్ ఆఫీసర్ని అయ్యన్నారు దీనికి ఒక ఆఫీసర్ని ఎవరన్నా కొత్త ఐఏఎస్ను వచ్చారు కదా ఒక డెప్యూట్ చేయండి ఒక ఐఏఎస్ని ఇక్కడనే ఉండి ఇది కంప్లీట్ చేసేటట్టు సంతోషం మీకు అందరికీ అన్ని సంఘాలలో అల్వేలమ్మను దీంట్లో చదువుకున్న వాళ్ళు ఎవరున్నా వీళ్ళను ట్రైనర్స్ కోసం ట్రైనింగ్ చేయడానికి వాడు ఎక్కడెక్కడ పోయి సంఘాలను గ్రూపులు పెట్టి సార్ ఏం చెప్పిండు కింద ఏం చెప్పాలి వీళ్ళకి మంచిగా ట్రైనింగ్ ఇచ్చి ఈ ట్రైనర్స్ని కొంతమందిని చేసి వీళ్ళను మొత్తం అచ్చంపేటలో వివిధ ప్రాంతాలలో పోయి మీటింగులు పెట్టి సంఘాల మీటింగులు పెట్టి అన్ని మండలాలలో అన్ని సంఘాలలో గ్రూపులు అందరి దగ్గర పోయి వీళ్ళు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసేటట్టు లిటరేచరు గూడాలలో పాంప్లైంట్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసి అందరిని మోటివేట్ చేసి తీసుకురావడానికి ఆమెకి ఏమన్నా ఇన్సెంటివ్ ఇండి మీరు ఫ్రీగా తిప్పుకొని ఇచ్చేయకండి ఏమంటున్నా అన్న ఏదైనా హానర్ ఏం చేసి ఇచ్చేయ డిగ్రీ చదివితే చాలా ఇంకేం చదువుకున్నది కాబట్టి దాని కింద స్పెషల్గా అపాయింట్ చేసి ట్రైనింగ్ ఇవ్వడానికి ఏం కావాలో ఆమెకు శిక్షణ ఇచ్చి ఆమెకు ఒక ఉద్యోగం ఇవ్వండి అచ్చంపేట తర్వాత కొడంగల్ తీసుకుపోతా ట్రైనింగ్ ఇవ్వడానికి నలమల ఫారెస్ట్ లో కూడా ఉన్న వాళ్ళు అందరి చెంచులకు మన వాళ్ళు అందరికి ఇప్పుడు ఏం ఎంబర్డే చేస్తారమ్మా సారేమో నలమల కాడికి ఆలోచన చేసే నేను అచ్చంపేట నియోజకవర్గం మొత్తం చేపిస్తున్నా సార్ తోటి సరే సార్ సరేనా సార్ ఉపాధి పని కింద కొద్దిగా అమౌంట్ చేస్తాం తల్లి కేంద్రం అక్కడ నుంచి కొంత వచ్చేదాన్ని అది చేస్తాం చూస్తా తల్లి అట్లా ల్యాండ్ అట్లయితే ఇల్లు ఇస్తాము ఆ ఇల్లు ఎట్లా కట్టుకోవాలో ఆలోచన చేసుకోండి ఏం తల్లి ఏమో చెప్తుంది ఇతరా ముందలకి రా ఏం లింగమ్మ ఏం సంగతి మరి ఏదైనా మీరు ఇక్కడ ఏదైనా భూమి చూసుకోవాలి ప్లాట్లుగా ప్రభుత్వం దగ్గర భూమి తక్కువైపోయింది మరి ఉన్నదే మీకు పొలానికి చిన్న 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 బజార్లు చిన్న చిన్న ఇండ్లు అయినాయి అందులో ఎవరు అమ్మడం లేదు మాకు ఫ్లాట్లు లేక ఇండ్లు ఇప్పుడు కొత్తగా వచ్చినాయి మరి మీకు స్థలాలు చూసుకోండి పైకి అని అంటే స్థలాలు లేవు ఎవరు అమ్ముతా లేరు సార్ మరి ఆదివాసులకు చెంచుల కాడికి మాత్రము ఈ చెంచుల మందం ఏం చేయాలని ఒకసారి చూసి ప్లాన్ చేయరు ఏదంటే ప్రత్యేకంగా కలిసినా కూడా సీతక్కనే అడగాల్సింది కాదు మళ్ళా మంచిదమ్మా పండి వచ్చే వారంలో ఇంట్లో సార్ ఎక్కడ ఇంట్లో సార్ ఇక్కడనే ఉన్నాడు ఇచ్చే సార్ అడగాల్సింది సీతక్కనే ఇవ్వాల్సింది ఈ సారు పది రోజులల్లో మీకు అందరికి మన చెంచులు ఎంత మంది ఉన్నారో అందరికి ఇండ్లు ఇచ్చే బాధ్యత నాది సరేనా వచ్చే సంవత్సరం మళ్ళీ ట్రిప్ ఎట్లా బతికిచ్చిర ఎట్లా చేసేరో ఎంత తోట తోటంతా చూడడానికి వస్తా కలెక్టర్ డేట్ రాసి పెట్టుకుని వచ్చే సంవత్సరం ఈ తారీఖులో మళ్ళా నా ప్రోగ్రామ్ ఇక్కడ పెట్టి ఈ సార్ వాళ్ళు అందరు వచ్చినా రాకపోయినా సరే నేను వస్తాను సరేనా ఓకే సరే माहितीकडे सर मी माहिती दडुलींनी जरी ನಾಡು ಕೋಲೆದು ಒಕ್ಕಡೈ ಕೊಟ್ಟಾಡಾಡು ಒಂದು ಕೇ ಬೆದ್ದ ನಾಯಕುಡೈಯಾಡು I just want to freeze this moment and stare at you. A smile, a touch, and stolen glances. Want to say what's in my heart for you. Tata Coffee Grand, now in cold coffee. Someone who loves listening to music, then don't skip this video. I'm going to give you three things that you can do right now to change the way you're listening to music forever and start enjoying high resolution music on your smartphone. Step number one start using a high resolution music streaming service. Most popular one out there is Apple Music, and for less than 100 rupees a month, it works great on Android and iOS. Just make sure you go to the settings menu and change the audio quality to high res lossless. Step number two. Make sure you're using an external DAC or a digital to analog converter. Why? Because the one that's inbuilt into your smartphone is simply not good enough to play high resolution music. And for less than 2000 rupees, it makes a huge difference to the audio quality of your smartphone. Step number three make sure you're using a wired headphone or a wired earphone. Why? Because wireless headphones that use Bluetooth simply cannot play high resolution music.